హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు నెల రోజులైనా అస్సలు పాడవకుండా చాలా టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో కారపొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి ఈ పొడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదండి, నెల రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా ఎప్పుడు తిన్నా కూడా ఇప్పుడే చేసుకున్నంత టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ కారపొడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ దాకా ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇవన్నీ వేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. ఇప్పుడు ఇందులోకి మన స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న కొబ్బరి క్వాంటిటీకి ఒక 15 ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ కారపొడి కొద్దిగా కలర్ఫుల్గా కనిపించడానికి బెంగళూరు మిరపకాయలను ఒక 4 దనక వేసుకుంటున్నానండి. ఇవి పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గ్రేట్తో ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల దనక ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా చింతపండు వేసుకోవాలి. ఈ కారపొడిలోకి కొద్దిగా చింతపండు వేసుకున్నామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా కంటిన్యూగా గ్రేట్తో కలుపుకుంటూ ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ కనుక నువ్వులు యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ కనుక వేయించిన పల్లీలు వేసుకుంటున్నానండి. మీ దగ్గర వేయించిన పల్లీలు లేకపోతే మనం శనగపప్పు వేసుకుంటాం కదా, అప్పుడే ఈ 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు ఇలా సిమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోండి, లేదంటే మనం మిక్సీ పట్టినప్పుడు పొడి పొడిగా రాకుండా కొద్దిగా ముద్దగా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే తర్వాత అయినా కూడా సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా ఎక్కడా కూడా బరక అనేది లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటేనే మనకు కారపొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 2 కప్స్ కనుక వేసుకుంటున్నాను. నేను ప్రిపేర్ చేసిన పౌడర్ మొత్తం కూడా 2 కప్పుల కొబ్బరికి సరిపడా మాత్రంగా వేసుకున్నానండి. మీరు ఒకవేళ 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలతో చేసుకోవాలి అంటే నేను వేసిన పప్పుల క్వాంటిటీ మొత్తం కూడా హాఫ్ హాఫ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చూసారా, పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఇలా కోర్సుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
పచ్చి కొబ్బరి ముక్కలు ఎక్కడా కూడా పలకనేది లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ పైన ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి మొత్తం కూడా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాత మాత్రమే పచ్చి కొబ్బరి కారాన్ని మొత్తం కూడా వేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు గ్రేట్ తీసుకుని కంటిన్యూగా ఒక నిమిషం పాటు ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేశారనుకోండి కారపొడి కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా పచ్చి కొబ్బరితో కారపొడి అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకుని సరిపోలేదు అంటే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కారపొడిని గ్లాస్ జార్లో వేసుకుని టైట్గా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే కనీసం 1 మంత్ వరకు అస్సలు పాడవదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.